Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు రావాల్సినటువంటి చూస్తే డిఏ అరియర్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, ఏపీజీఎల్ఐ లోన్లు కావచ్చు, ఏపీజీఎల్ఐ క్లోజర్స్ కావచ్చు, పిఎఫ్ లోన్లు కావచ్చు, పిఆర్సీ అరియర్స్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా మెడికల్ బిల్లులు కావచ్చు, చాలా ఉన్నాయి. అయితే ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే మార్చి నెలలో బిల్లులు పెట్టి, అంటే మార్చి నెలలో బిల్లులు పెట్టిన కొన్ని పిఎఫ్ లోన్లు జమ కావడం జరిగింది. అంటే ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి మార్చి నెలలో బిల్లులు పెట్టినటువంటి పిఎఫ్ లోన్లు, అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి క్లోజర్స్ అనేటివి ఈరోజు జమ అవుతున్నాయి. కాబట్టి ఈ రెండింటికి సంబంధించి ఎవరైనా కూడా మీ కనుక ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా మిగతా బిల్లులు, పెండింగ్ బిల్లులకు సంబంధించి సమాచారం అందిన వెంటనే మీకు తెలియజేస్తాను మిత్రులారా. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి మిత్రులారా.